సంగారెడ్డి నారాయణరెడ్డి కాలనీలో దుర్గా భవానీ మాత విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు అన్నదానం జరిపారు. సంగారెడ్డి పట్టణంలోని 8వ వార్డు నారాయణరెడ్డి కాలనీలో NRC Durga Mata association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ దుర్గా భవానీ మాతకు ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం స్థానిక భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు లక్ష్మణ్ రాధాకృష్ణ వీరేశం నారాయణ గౌడ్ కృష్ణగౌడ్ సతీష్ గౌడ్ యూత్ సభ్యులు సందీప్ సన్నీ భూమేష్ శ్రావణ్ ప్రసాద్ రాజు సతీష్ రాకేష్ కార్తిక్ సాయి గౌడ్ బన్నీ రోహిత్ తదితరులు స్థానిక కాలనీ మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సత్యనారాయణ నామధేయస్య మహేశ్వర నామధేయస్య అరిష్ట స్థానేషు తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల ప్రాప్త్యర్థం శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయక సచ్చిదానంద స్వరూపిణ్య లోక సంరక్షణార్థం మహాకాళీ సరస్వతి జగదంబ ప్రీత్యర్థం దేవి శర నవరాత్ర ఉత్సవ పూజయామి, జ్యోత్స్నాయే నమః, చారుణి పూజయామి, బ్రహ్మాణ్యే నమః, గురు పూజయామి, పూజయామి, రుద్రాయ నమః, అండం సర్వాణ్యంగాని పూజయామి.
పాడుకుంటా ఏదో చేస్తూ ఉండొద్దు. కాబట్టి భక్తి శ్రద్ధలతోటి చేస్తూ ఉండండి. మీ మీద అక్షంతలు వేసినాక తీర్థ ప్రసాదాలు తీసుకోండి. భోలా శంకర భగవానికి, జగదంబ విశ్వపాలిని మాతాకి, హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర అన్నపూర్ణ మాతాకి.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నవరాత్రులు స్టార్ట్ చేసాము. మేము మా కాలనీ వాసులు అందరం కలిసి అమ్మవారిని ప్రతిష్ఠ చేయించుకున్నాము. మా యువకులు, పిల్లలు, పెద్దలు అందరూ కలిసి దీక్ష కూడా తీసుకున్నారు పిల్లలందరూ. కాలనీ వాసులు, మా ఫ్రెండ్ నా లక్ష్మణన్న గారు, శ్రీకాంత్, అందరు పెద్దలందరూ సహకారంతో అమ్మవారి ప్రతిష్ఠ మండపాన్ని నిర్మించుకొని అందరూ క్షేమంగా ఉండాలని, మా కాలనీ వాసులు అందరూ మేము అందరం బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
NRC యూత్ అని నారాయణరెడ్డి కాలనీలో మొత్తం ఒక యూత్ సంబంధించిన పిల్లలందరూ మేము పెద్దవాళ్ళం వెనక నుంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ యూత్ పిల్లల్ని ముందర పెట్టి మన సందీప్, సన్నీ, వాళ్ళ యూత్కు సంబంధించిన నాని, రాఖీ, కార్తిక్ రెడ్డి, హరి, సతీష్, సత్తి, డెకరేషన్ సత్తి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మా సత్తి మా కాలనీలో ఉండడం మా గ్రేటెస్ట్. ఎందుకంటే ఇది అంతా డబ్బులు కాదు, ఉచితంగా చేసిండు మా వాడు. పైసలు ఏం తీసుకోలేడు. అది ఏమున్నా ఖర్చుల మందం తీసుకుంటేమో కానీ చాలా గ్రాండ్గా ఈసారి ప్రతిసారి లేకుండా ఈసారి ఒక డిజైన్గా చాలా బాగా చేసినాం. ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు. NRC group అంటే ఈ మా యూత్ పిల్లల్ని ముందుకు ఉంచుకుంటూ నేను సపోర్ట్ ఇచ్చుకుంటూ, మళ్ళీ మా సతీష్ గౌడ్ మా ఫ్రెండు, నేను ఒక మాట చెప్పంగానే అన్నదానము, పూజ, విగ్రహాన్ని గిట చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఆయననే ముందు పూజ ఫస్ట్ టైం ఆయనకి ఇచ్చినాము. నానేటి గాలిలో ఇక ప్రతి సంవత్సరం ఇదే ఎత్తుగా ఇంకా చాలా గ్రాండ్గా చేయడానికి ముందుకు మేము సపోర్ట్ ఇచ్చి పిల్లల్ని ముందుకు తీసుకుపోతామని కోరుకుంటున్నాం.